ఇద్దరు వాళ్ళ గూడు దగ్గరికి వచ్చేశారు. ఈ స్థలం మనం వ్యవసాయం చేయడానికి చాలా బావుంటుంది. మనము వ్యవసాయం ఇక్కడే చెయ్యాలి. కుంకుమకి అతి ఆశ ఎక్కువ, దానివల్ల అది ఇలా ఆలోచిస్తుంది. లేదు లేదు, ఇది నా గూడు నుంచి చాలా దూరంగా ఉంది. నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు నా గూడు దగ్గర వ్యవసాయం చేయి, నేను పంటని అక్కడి నుంచి చూసుకుంటా. అరే వా, నువ్వు కరెక్ట్గా చెప్పావు. ఇద్దరూ కలిసి కష్టపడి వ్యవసాయం చేశారు. అక్కడ బఠానీ పండించారు. తోటలో బఠానీ పండాయి. సహోదరి, ఇక్కడ చూడు, మన తోటలో బాగా పంట పెరిగింది. ఇక మీదట మనం ఏమీ వెతుక్కుని వెళ్లాల్సిన అవసరం లేదు కదా. బఠానీలు పండిన తర్వాత మనం పంచుకుందాం. ఆ, కరెక్ట్గానే చెప్పావు. బఠానీలు పండిన తర్వాత మనం పంచుకుందాం. రెండు పక్షులు రాత్రి అవగానే వాటి గూటిలో పడుకోవడానికి వెళ్ళాయి. అప్పుడు కుంకుమ ఇలా ఆలోచిస్తుంది, బఠానీలు పండగానే మేము సమానంగా పంచుకోవాలి. నేను ఎందుకిలా చేయకూడదు? నేను కొన్ని బఠానీలు తీసుకొచ్చి నా గూడులో పెట్టుకుంటాను. అది ఇలా ఆలోచించి తోటకు వెళ్తుంది. మరియు రాత్రి పచ్చి బఠానీలు తీసుకొచ్చి తన గూడులో పెట్టుకుంటుంది. రాత్రంతా అది అదే పని చేస్తూ ఉంది. అలా ఆ బఠానీలన్నీ అది పోగు చేసింది.